వాలంటీర్ వ్యవస్థని బానిసలుగా వాడుకొని ఐదు వేల రూపాయలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళని పదివేలు ఇచ్చి ఆదుకుంటానని చెప్తున్నారు కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థకి ఐదు వేలు ఇస్తున్నారు, అది ఎవరికి సరిపోతుంది? ఇప్పుడు చదువుకున్న గ్రాడ్యుయేట్స్ ఐదు వేలు అంటే వాళ్ళకి ఇంట్లో సరుకులు వస్తాయి కనీసం, ఎందుకు మనకి ఉపయోగపడవు అవి. చంద్రబాబు గారు వచ్చి పదివేలు ఇస్తా అంటున్నారు, చూద్దాం మరి ఏం జరుగుతుంది.
మరి ఇప్పుడు ఒక రాష్ట్రంలో ఆర్బీఐ కార్యాలయం లేకపోవడంపై మీ అభిప్రాయం ఏంటి?
ఏంటిది?
ఆర్బీఐ కార్యాలయం,
నాకు పెద్ద ఐడియా లేదు దాని మీద.
Reserve bank of India.
Reserve bank of Indiana? నాకు పెద్దగా అవగాహన లేదు బ్యాంక్స్ మీద.
సో ఇప్పుడు జప చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు పెట్టారు. అవి ఆ, మూడు సిలిండర్లు సంవత్సరానికి, అదే విధంగా ఉచిత బస్సు ప్రయాణము, ఇలా ఆరు పెట్టారు కదా పథకాలు, మీకు ఎలా అనిపించింది?
ఖచ్చితంగా చాలా బాగున్నాయి. మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం, సంవత్సరానికి గృహిణులకి మూడు సిలిండర్లు పంపిణీ, అలాగే ఇంకేమేం పెట్టారు, ఆ ఆ సిక్స్ పథకాలన్నీ చాలా ఉపయోగపడతాయి జనానికి.
ఇక బోల్డ్ అని పెట్టారు ఆరు. ఓకే, సో ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ నుంచి పదమూడు లక్షల కోట్లు తీసుకొచ్చామన్నారు jagan గారు, నిజంగానే ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాయనుకుంటున్నారు అవి?
ఇది జరిగి వన్ ఇయర్ పైన అవుతుంది. గ్లోబల్ సమ్మిట్ పెట్టి thirteen lakhs crore thirteen lakh crore వచ్చిందని అన్నారు. ఒక కంపెనీ అయితే ఆంధ్రప్రదేశ్ అయితే రాలేదు. ఒక డెవలప్మెంట్ అనేది మాత్రం ఏమీ లేదు, ఎవరికి ఉద్యోగాలు అయితే కల్పించలేదు.
హ్మ్.
మరి అది ఎంతవరకు నిజమో ఆ jagan గారికే తెలియాలి.
సో రీసెంట్ jagan గారి మీద ఓ రాయితో కొట్టారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఆ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఈ దాడులు అనేది సహజం. కానీ ఒక ముఖ్యమంత్రి మీద దాడి చేసిన దమ్ము ఎవరికి ఉండదని అనుకుంటున్నాను. మరి అది నిజంగా జరిగిందో చేయించుకున్నారో అది దేవుడికే తెలియాలి.
ఓకే, ఓవరాల్ గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరంటే ఏం చెప్తారనే?
ఖచ్చితంగా చంద్రబాబు గారు సీఎం అవుతారని అనుకుంటున్నాను.
Okay, thanks sir. A P లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటారు మీరు?
TDP janasena గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఎందుకు TDP janasena?
ఆ ycp పాలన చూసాం కదా, అంతగా నచ్చలేదు మాకు. సో TDP janasena bjp కూటమిలో అధికారం గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
అంటే మీ మీ ఊర్లో ఏం జరగలేదు అంటున్నా అనుకుంటున్నారా మరి jagan గారి పరిపాలనలో?
ఆ ఏం జరగలేదని అనుకుంటున్నాను.
ఉమ్, ఎందుకు?
మాకు jagan పాలన నచ్చలేదు అంతే.
ఉమ్, ఓకే, సో ఇప్పుడు jagan గారి అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసుకుంటే కరెంట్ బిల్లులు ఐదు వందలు వచ్చేది, కానీ ఇప్పుడు jagan గారి పరిపాలనలో fifteen hundred to two thousand వరకు వస్తుంది కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటనా?
అది గవర్నమెంట్ సరిగ్గా పనిచేయకపోతే అలా వస్తాయి. సో jagan గారు గవర్నమెంట్ సరిగ్గా పనిచే పని చేయకపోవడానికి నిదర్శనం ఇదే.
ఉమ్, ఉమ్, ఉమ్,
రోడ్లు సరిగ్గా వేయకపోవటం, కరెంటు బిల్లులు ఎక్కువ రావటం, ఆ కూలీ పనులు చేసుకున్న వాళ్ళకి పనులు లేకపోవటం, ఆ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకపోవటం, ఇలా ఇలా ఈ ఫెయిల్యూర్స్ మొత్తం jagan గవర్నమెంట్ కి ఫెయిల్యూర్ కి నిదర్శనం.
ఉమ్, ఉమ్. ఓకే, సో ఇప్పుడు jagan గారు మళ్ళీ గెలిస్తే వాలంటీర్ వ్యవస్థ పైన మొదటి సంతకం చేస్తా అంటున్నారు, అదే చంద్రబాబు నాయుడు గారు వస్తే మెగా డిఎస్ పైన మొదటి సంతకం చేస్తా అంటున్నారు, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
వాలంటీర్ వ్యవస్థ అనేది కొన్ని కుటుంబాలకు, ఒక వార్డుకి కొన్ని కుటుంబాలకు మాత్రమే పనిచేస్తుంది. కానీ మెగా డిఎస్ అనేది చాలా మందికి ఉద్యోగాలు కల్పిస్తుంది. సో వాలంటీర్ వ్యవస్థ ఎవరికి ఉపయోగం అంటే ప్రజలకు ఉపయోగమే కాదనట్లేదు. పెన్షన్లు ఇవ్వడానికి, సచివాలయాల్లో పనులు ఇవ్వడానికి ఉపయోగం. కానీ మెగా డిఎస్ అనేది ఇంకా చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
ఓకే, చంద్ర- ఇప్పుడు.